హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మీ తెలుగు భాషసారి యూట్యూబ్ ఛానల్ భాస్కరం మాట్లాడుతున్నానండి మా పొలంలో ఇంతకుముందు పండుకోతులు చాలా విపరీతంగా దాడి చేసేయండి ఇక్కడ ఉన్నటువంటి అరటి చెట్లు కానీ కోకో కాయలు కానీ తినేసి అలాగే బొప్పాయి మొక్కలు అవి అక్కడక్కడ మేము అవన్నీ కూడా ఈ పండుకోతులు వల్ల చాలా ఇబ్బందులు పడ్డామండి పండుకోతులు మొత్తం ఈ ఈ కాయలు ఇవన్నీ పీకేసి అరటికాయలన్నీ పాడు చేసి చెట్లన్నీ ఎరగొట్టి చాలా ఇబ్బంది పెట్టాయండి ఆ పండుకోతుల్ని అడ్డుకోవడం కోసం మీరు చూస్తున్నారు కదా గతంలో ఇలా పెట్టేవండి ఈ కొండ ముచ్చులు బ్యానర్స్ అయితే ఇలా కట్టమని చెప్పి ఒక ఆయన చెప్పడంతో సలహా అది నేను వెంటనే పాటించానండి ఇలాగా రెండు మూడు బ్యానర్స్ అయితే మా పొలంలో కట్టేవాడిని ప్రస్తుతానికి ఈ బ్యానర్స్ చూసి ఈ కోతులు అయితే ఇదిగోండి ఇక్కడ వరకు వస్తున్నాయి ఇది మాది ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా దీని లోపల మాది తోట ఇది రోడ్డు అండి పంచాయతీ రోడ్డు ఈ రోడ్లో వరకు వస్తున్నాయి కానీ మా ఈ బొమ్మ జ్యూస్ అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాయండి మీరు నమ్ముతారో నమ్మరు కానీ ఈ బ్యానర్స్ కట్టి దగ్గర దగ్గర ఎనిమిది నెలల్లో అయిందండి ఫిబ్రవరిలోనో మార్చిలోనో కట్టాము ఇప్పుడు అక్టోబర్ నెల ఇప్పుడు వరకు పండుకోతులు మా పొలం అయితే కనీసం సార్లు మూడు సార్లు వచ్చినండి అంతకుముందు అయితే డైలీ ఇక్కడే ఉండే మఖం ఈ కొండచ్చులు బొమ్మ పనిచేసిందా లేదా అని కొంతమంది నన్ను ప్రశ్నించడంతో నేను ఈ షార్ట్ వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తున్నానండి మీరు రైతులకి ఉపయోగపడదన్న ఉద్దేశంతో కూడా నేను ఈ చిన్నపాటి వీడియో తీస్తున్నానండి అక్కడ అక్కడ పనిచేస్తున్నటువంటి మా వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం వెంకటేశ్వరరావు ఇలా ఏంటి ఇప్పుడు కోతులు వస్తున్నాయా లేదు ఈ బ్యానర్ కట్టిన కాడ నుంచి కోతులు అసలు కనపడలేదండి అది ఇటువంటి బ్యానర్స్ పరిశ్రమలు ఎవరైనా కడతాం చూసేవారు నువ్వు ఎక్కడ ఉన్నా ఒక్క కట్టలేదు మన చేను కట్టేవుగా మన చేను కట్టిన కాడ నుంచి కోతులు అసలు ఈ చుట్టుపక్కల ఫ్రేమ్లో కనపడతాయి ఈ చుట్టుపక్కలకు రావట్లేదు సార్ రావట్లేదు రావట్లేదు కోతులు అయితే అగ్ని కోతుల నివారణ ఈ రకంగా మేము ఎదుర్కొన్నాం అండి మీకు తెలియజేద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి మీ ముందు తీసుకొస్తున్నానండి వీలైతే కనుక మీరు ఇది పాటించండి బ్యానర్ అంతా ఒకవేళ నాకు రెండు వందల రూపాయలకి రెండు బ్యానర్స్ అయితే తయారు చేయించుకున్నానండి నేను రెండు చోట్ల కట్టాను ప్రస్తుతానికి కోతులు పెడదైతే లేదండి ఓకే అండి బై అండి నమస్తే